లైసెన్స్ అడుగుతుంది నువ్వు కదా. సరే, బండి పెట్టావు, దీని లైసెన్స్ తెచ్చి చూడండి నువ్వు. కట్టు. ఫోన్పే ఉందా?
ఇదేనా మళ్ళీ పలకవు నీ ఎవరిది అంటుంటే
సరే, బండి ఆడ పక్కన పెట్టి అయితే ఆడ మీ సేవ ఉంటది, పోయి కట్టుకొని వచ్చేసేపు.
మరి నేను ఎవరిది ఎవరిది?
ఈరోజు నంద్యాల ట్రాఫిక్ పోలీసు వారు పట్టణంలో మన ఉన్నతాధికారులైన ఎస్పీ మరియు డిఐజీ సార్ల ఉత్తర్వు మేరకు వెహికల్ చెకింగ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ ముఖ్యంగా వెహికల్ చెకింగ్స్ చేయడంలో కారణం ఏమంటే, ఈ మధ్యలో సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా, గౌరవనీయులైన సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా వారు రోడ్డు ప్రమాదాలు జరిగే విధానాన్ని బట్టి పోలీసు వారు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు అని చెప్పి మన సీనియర్ ఆఫీసర్స్ ద్వారా వర్క్ చేస్తున్న, మనం ఎంత మాత్రం వర్క్ చేస్తున్నామో, ఏ ఏ అఫెన్సులకు ఫైన్లు వేస్తున్నాము అనేది డేటా తెప్పించుకుంటున్నారు. కాబట్టి ముఖ్యంగా అందరికీ చెప్పేది ఏమంటే, ప్రతి ఒక్కరూ లైసెన్సు తప్పనిసరిగా పెట్టుకోవాలి. అది ఆటో అయినా సరే, మోటార్ సైకిల్ అయినా సరే తప్పనిసరిగా లైసెన్స్ ఉండాలి. హెల్మెట్ కూడా పెట్టుకోవాలి. ఈ లైసెన్సు హెల్మెట్ల మీద ప్రతిరోజు ఇక స్పెషల్ డ్రైవ్లు అనేవి జరుగుతుంది. లైసెన్స్ లేకపోతే మీ అందరికీ తెలుసు, ఐదు వేల రూపాయలు ఫైన్, హెల్మెట్ లేకపోతే వెయ్యి రూపాయలు ఫైన్. ఈ లైసెన్స్ లేని వ్యక్తికి బండి ఇస్తే బండి ఓనర్ కూడా ఐదు వేల రూపాయలు ఫైన్ పడుతుంది. అంటే మొత్తం పదివేల రూపాయలు ఫైన్ పడుతుంది. కాబట్టి లైసెన్స్ లేని వ్యక్తులకు ఎవరికి కూడా బండి ఇవ్వద్దండి. మీ ఫ్రెండ్షిప్లో కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ, బంధువులు కానీ ఎవరైనా సరే లైసెన్స్ లేని వ్యక్తికి బండి ఇస్తే ఆ లైసెన్స్ లేని వ్యక్తికి ఐదు వేలు పడుతుంది, ప్లస్ బండి మీద ఐదు వేలు పడుతుంది. ఆ లైసెన్స్ లేని వ్యక్తికి బండి ఇచ్చిన తర్వాత ఓన్ అతను కట్టుకోడు. ఆ బండి చలానా ఎప్పుడు బండి మీదనే ఉంటుంది చలానా. కాబట్టి బండి ఓనర్కే పదివేలు అనేది లైబిలిటీ ఏర్పడుతుంది. కాబట్టి అందరూ బండి ఇచ్చే ముందు జాగ్రత్తగా లైసెన్స్ ఉన్నదా లేదా అని వెరిఫై చేసుకోండి. వాళ్ళ ఇంట్లో పిల్లలను కూడా, మైనర్స్ను చాలా మందిని లైసెన్స్ లేని వారికి, మైనర్స్కి బండ్లు ఇస్తా ఉన్నారు. అది కూడా చాలా సొసైటీలో చాలా ఎఫెక్ట్ పడుతుంది. రోడ్డు ప్రమాదాలు జరగడానికి కూడా ముఖ్య కారణం అదొకటి అవుతుంది. తర్వాత ఈ ఆటో డ్రైవర్లకు కూడా మేము సుమారు ఒక పది రోజుల నుంచి ఆటో సపరేట్గా ఒక ఆటో పెట్టి వాళ్లకు లైసెన్సులు, ఇన్సూరెన్సులు, పర్మిట్లు, ఎఫ్సి, పొల్యూషన్ తీసుకోవాలని చెప్పి చెప్పినాము. ఇక మీదట వాళ్ళు కానీ లైసెన్స్ లేని వ్యక్తులకు కానీ ఆటో ఇస్తే దాని మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఆటో సీజ్ చేసి కూడా ఎంవీ ఇన్స్పెక్టర్కి పంపిస్తాము.
తర్వాత మీరు పోలీసు వారు కఠిన చర్యలు తీసుకున్నారు, బీదవాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నారు అని మీరు ఎటువంటి నిందలు నిందలు చేసినా కూడా వెనక్కి తగ్గేదైతే ఏముండదు. ఎటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క కార్యక్రమం అనేది జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా లారీ డ్రైవర్లకు కూడా చెప్పడం ఏమంటే, లారీ డ్రైవర్లు విచ్చలవిడిగా రోడ్లలో బండ్లు నడుపుతూ అనేక ప్రమాదాలకు కారణమవుతా ఉన్నారు. వీళ్ళు చాలా నిర్లక్ష్యంగా రోడ్డు పక్కన లారీలు నిలబెట్టి పోవడం వలన మోటార్ సైకిళ్ళు నడుపుకుంటూ వచ్చి రాత్రిపూట చీకట్లో కానీ వారు వేగం వేగంగా రావడం వలన కానీ అదుపు చేసుకుని లేక రోడ్డు పక్కన లారీలు నిలబెట్టిన లారీలకు గుద్ది సుమారుగా ఈ మన నంద్యాల టౌన్లోనే లాస్ట్ సిక్స్ మంత్స్లో ఒక పది మంది దాకా చనిపోయినారు. ఇది పూర్తిగా మోటార్ సైకిల్ మోటార్ సైకిల్ నడిపే వ్యక్తి నిర్లక్ష్యంతో పాటు లారీని రోడ్డు పక్కన నిర్లక్ష్యంగా ఆపిన లారీ ఓనర్ది డ్రైవర్ది కూడా ఉంటుంది. కాబట్టి లారీ ఓనర్లకు, లారీ అసోసియేషన్ మెంబర్స్కి మరియు ఇక్కడ ప్రైవేటు లారీ ట్రాన్స్పోర్ట్ అంటే క్రాంతి ట్రాన్స్పోర్టు, తర్వాత ఎస్ఆర్ఎంటి, నవత ఇటువంటి ట్రాన్స్పోర్ట్ వాళ్ళకు కూడా చెప్పడం ఏమంటే, మీరు టైమింగ్స్ పాటించండి. టైమింగ్స్ కాకుండా ఇర్రెగ్యులర్గా మీరు టౌన్లోకి రావడం పోవడం చేస్తూ ఉన్నారు. దీనివల్ల ప్రమాదాలు, ట్రాఫిక్ అంతరాయము జరిగి పబ్లిక్ కూడా చాలా ఇబ్బందులు గురవుతున్నారు. మీకు స్పెసిఫిక్గా ఒక టైమింగ్ అంటూ ఇచ్చాం మేము. మార్నింగ్ ఎయిట్ థర్టీ లోపల, రాత్రి ఎయిట్ థర్టీ పైన మీరు వాహనాలు లోపలికి రావాలి. మధ్యలో టూ టు ఫోర్ అనేది ఒక ఒక కుషన్ పీరియడ్ అంటే రిలాక్సేషన్ పీరియడ్ ఉంటుంది. ఈ టైంలోనే లోపలికి రావాలి, పోవాలి. లోడింగ్ అయినా అన్లోడింగ్ అయినా ఈ టైమింగ్స్ తప్పక పాటించాలి. మీరు మేము రాత్రే వచ్చినాం సార్, పొద్దున్నే లోడింగ్ అన్లోడింగ్ చేసుకుని మళ్ళీ పదిన్నరకు బయటికి పోతామంటే కుదరదు. కంపల్సరీ మీరు మళ్ళీ రెండు రెండు నుంచి నాలుగు మధ్యలోనే బయటికి పోవాలా. దీనికి ముఖ్య కారణంగా ఇక్కడ వ్యాపారవేత్తలు ఈ లారీ డ్రైవర్లకు ఈ టైమింగ్స్ తెలియక ఎక్కడైతే అన్లోడింగ్ చేయాల్సి వస్తుందో వాళ్లకు ఫోన్లు చేసి అడిగితే టైమింగ్స్ ఏం లేవు, మీరు రండి అని చెప్పి చెప్తా ఉన్నారు. వాళ్ళను మిస్గైడ్ చేస్తున్నారు మీరు. దానికి మీ మీద కూడా ఇక మీదట వాళ్ళతో పాటు వాళ్ళకి ఈక్వల్గా ఎంత ఫైన్ అయితే పడుతుందో దాంతోపాటు మిమ్మల్ని కూడా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన దానికి మీ మీద కూడా దాని మీద డిజోబీడియన్స్ ఆర్డర్స్ కింద మీ మీద కూడా చర్యలు తీసుకోవడం అయితే జరుగుతూ ఉంది. ముఖ్యంగా వ్యాపారవేత్తలకు, ఈ ఎరువుల అంగళ్లకు, మిగతా కిరాణా అంగళ్లకు, తర్వాత డిస్ట్రిబ్యూటర్స్కి వీళ్ళందరికీ చెప్పేది ఇదే. అందరికీ ఒకటే సూచన, మీరు రాంగ్ గైడెన్స్ చేయొద్దండి. మీరు లోకల్ కాబట్టి లారీ ఎంట్రీ అయ్యే విధానము, టైమింగ్స్ అన్ని కంపల్సరీ ఉంటాయి. అదే కాకుండా ఈ మధ్యకాలంలో ప్యాడీ కోసుకొని రైతులు హెవీ లోడ్స్ లారీలు వేసుకొని పంపిస్తున్నారు. ఇక్కడ ప్రజల సౌకర్యం కోసం మున్సిపాలిటీ వాళ్ళు నీడ అంటే ట్రాఫిక్ సిగ్నల్స్ కూడా నీడ రావడానికి షెడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. అవన్నీ కూడా డ్యామేజ్ చేసినారు. టౌన్లో సుమారుగా ఒక ఏడెనిమిది సిగ్నల్ పాయింట్లలో వేస్తే అన్ని మూడు నాలుగు సిగ్నల్ పాయింట్లుగా డ్యామేజ్ చేసినారు. ఆ డ్రైవర్ డ్యామేజ్ చేయడానికి కారకుడైనాడో దాని కాంపెన్సేషన్ కూడా అతనితోనే కట్టియడం జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ గుర్తుపెట్టుకొని మీరు జాగ్రత్తగా ఉండండి. ఇక మీదట ఏ మాత్రము ఎంవి మోటార్ వెహికల్ యాక్ట్లో ఏమన్నా మీరు వైలేషన్స్ చేస్తే, మీ నిర్లక్ష్య మీరు ఎటువంటి నిర్లక్ష్యం ప్రదర్శించినా కూడా నిర్మోహమాటంగా మీ పైన ఎటువంటి ఇది లేకుండా మీకు చలాన్లు, ఫైన్లు వేయడం జరుగుతుంది. కంపల్సరీ మీరు కట్టుకోవాల్సిందే. రెండు సార్లు డిస్కో లైసెన్స్ మీకు లైసెన్స్ లేకుండా బండి నడిపి మీరు చలాన్ పడింది అనుకో, మూడోసారి మీకు పర్మనెంట్గా లైసెన్సే రాకుండా ఎంవి ఇన్స్పెక్టర్ వారికి మేము రికమెండ్ చేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా మీరు లైసెన్స్ లేని వ్యక్తులకు బండి ఇవ్వద్దని మీకు పదే పదే చెప్తున్నాను. పోలీసు వాళ్ళు అంత తీవ్రంగా పదే పదే మీకు రిపీటెడ్గా చెప్తున్నారంటే అర్థం చేసుకోండి. ఇక మీదట మీరు ఇటువంటి నిర్లక్ష్యమైన చర్యలు చేస్తే మీరు ఖచ్చితంగా బాధ్యులు అవుతారు.